హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. నేను మీ Sreedevii Giridhar. ఈరోజు రీడింగ్ ఏంటంటే, చాలామందికి ఎన్నో సమస్యలు ఉంటాయి. ఒక సమస్య అని ఉండదు, అందరికీ ఒకేలాంటి సమస్యలు ఉండవు కదా. కొంతమందికి మనీ ప్రాబ్లం ఉండొచ్చు, కొంతమందికి ఫైనాన్షియల్గా అదే మనీ ప్రాబ్లం ఉండొచ్చు, కొంతమందికి రిలేషన్ ప్రాబ్లం ఉండొచ్చు, కొంతమందికి పిల్లలు పుట్టకుండా ఉండొచ్చు. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. సో ఈరోజు మనము యూనివర్స్ని ఎవరి సమస్యకి పరిష్కారంగా ఏం మెసేజ్ ఇస్తున్నాడు అని భగవంతుడిని, తర్వాత ఏంజల్స్ని, ఆ యూనివర్స్ని అడుగుదామండి. సో ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయో తెలీదు కాబట్టి ఈరోజు ఏ సమస్యకి పరిష్కారం చూపిస్తాడు ఆ భగవంతుడు, ఆ యూనివర్స్, ఆ ఏంజల్స్, ఎవరి సమస్యకి పరిష్కారం తెలియచేస్తాడు అనేది ఇప్పుడు తెలుసుకుందామండి. ఓకేనా? మనము ముందుగా రీడింగ్లోకి వెళ్ళే ముందు మన వీడియోస్ని ఫాలో అవుతుంటే తప్పకుండా లైక్ చేయండి, వీడియోస్ని షేర్ చేయండి. ఎటువంటి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళకి షేర్ చేయండి వీడియోస్ని. ఫస్ట్ టైం కనుక మీరు చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇక పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే నాకు మెసేజ్ చేయండి. నా ఈమెయిల్ ఐడి డిస్క్రిప్షన్లో పెట్టినాను, తప్పకుండా నేను రిప్లై ఇస్తానండి. ఇక మనము రీడింగ్స్ ఏంటి అంటే ఆ భగవంతుడు, ఆ డివైన్ ఏంజల్స్ ఎటువంటి మెసేజ్ పంపిస్తున్నారు అనేది ఇప్పుడు తెలుసుకుందామండి. ఓకేనా? Universe, please give good result for my collective, please good result give my collective. So ఆ ఏంజల్స్ ఎటువంటి మెసేజ్ పంపిస్తున్నారు అనేది ఇప్పుడు తెలుసుకుందామండి. సో యూనివర్స్, ఏంజల్స్, ఆ భగవంతుడు అందరినీ అడుగుదాం మనము. మీకు ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయో తెలియదు, ఇది జనరల్ రీడింగు, ఎవరికైనా కనెక్ట్ కావచ్చండి. 50 to 80% connect అయిందంటే మీ రీడింగే అని అర్థం చేసుకోండి, లేకపోతే మీది కాదు, ఇగ్నోర్ చేసేసేయండి. ఓకేనా? మీరు వీడియో చూసే ముందు తప్పకుండా మీ ఇష్టదైవాన్ని మనసులో ధ్యానించుకొని మీ డేట్ ఆఫ్ బర్త్, మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ మనసులో అనుకోండి. ఓకే, మీకు కనెక్ట్ కావాలని, మీకు మంచి రిజల్ట్ రావాలని, మీ సమస్యకు పరిష్కారం రావాలని మీరు మనసులో అనుకోండి. ఓకే, ఓకే, సో ఇది cards. So bottom of the card చూద్దాము. బాటమ్ ఆఫ్ the card వచ్చింది. ఓకే, ఇవి తర్వాత ఏంజల్స్ కూడా ఏం మెసేజ్ ఇచ్చినారనేది తెలుసుకుందామండి. ఏంజల్స్ని కూడా అడుగుదాము, మీ సమస్యలకి పరిష్కారం ఏ విధంగా ఇస్తారు అని. Angels please give good result for my collective. So రెండు పెట్టాను. ఏంజల్స్ 2 కార్డ్స్ ఇచ్చినారు, తీసినాను. ఓకే, నెక్స్ట్
ఈరోజు బుధవారం కాబట్టి
మీకు ఆ విఘ్నేశ్వరుడి మెసేజ్ కూడా తెలుసుకుందాము. విఘ్నేశ్వరుడు, ఆ గణపతి మీకు ఎటువంటి మెసేజ్ పంపిస్తున్నారు అనేది ఇప్పుడు తెలుసుకుందామండి. ఆయన నుంచి కూడా ఏం మెసేజ్ వచ్చింది. సో ఏంజల్స్, డివైన్, యూనివర్స్ మీకు ఏం మెసేజ్ ఇస్తున్నారు? మీ కష్టాలకు, మీరు పడే సమస్యలకు, మీ బాధలకు విముక్తి ఉంటుందా, లేకపోతే సమస్యకు పరిష్కారం ఏం పరిష్కారం ఇస్తారు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఓకే, 2 కార్డ్స్ పెట్టినాను. సో ఇప్పుడు మనం చూద్దాము ఎటువంటి మెసేజెస్ ఇస్తున్నాడు భగవంతుడు అనేది. అందరూ ఏంజల్స్ తర్వాత మీకు ఎటువంటి మెసేజ్ వచ్చింది యూనివర్స్. So okay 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 so మీకు వచ్చిన మెసేజ్, మీరు పడిన కష్టాలకు ఏంటి పరిష్కారము అని అంటే, సో ఏంజల్స్ ఏం చెప్పినారు?
సో మీరు చాలా కష్టాలు పడినారండి, చాలా బాధలు పడినారు. డబ్బు వల్లనే ఎక్కువ ఎక్కువ మందికి డబ్బులదే ప్రాబ్లం అయిందండి. డబ్బుల వలన చాలా అవస్థలైంది మీకు. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. సో డబ్బుల గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు, డబ్బులు నష్టపోయినారు, చాలా నష్టపోయినారు. కొంతమంది మీకు డబ్బులు ఇస్తామని చెప్పి ఇవ్వని వాళ్ళు ఉన్నారు. డబ్బులు తర్వాత ఎక్కువ ఖర్చు కావడము, లేకపోతే హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చి డబ్బులు ఖర్చు కావడము, లేకపోతే మీరు ఎక్కువ అందరికీ ఇవ్వడం వలన కూడా నష్టపోయినారండి. అంటే అయ్యో పాపం అని దయదలిచి అడిగిన వాళ్ళందరికీ కూడా మీరు డబ్బులు ఇస్తూ వచ్చినారు. సో దానివలన మీరు చాలా డబ్బులు కోల్పోయినారండి. డబ్బుల వలన డబ్బుల సమస్య చాలా ఎక్కువగా ఉంది మీకు. డబ్బుల సమస్య వలన మీరు ఏది ఎక్కువ ఆలోచించలేకపోతున్నారు. చాలా ఎక్కువ సమస్యలు ఉన్నాయి, డబ్బుల వలన ఎక్కువ సమస్యలు ఉన్నాయి. సో మీకు ఆ డబ్బులది రికవర్ అవుతుందా అంటే అవుతుందండి, తప్పకుండా అవుతుంది. డబ్బుల సమస్య తీరుతుంది. మీరు తర్వాత ఈ డబ్బుల వలన ఎవరిని నమ్మేదానికి కూడా లేకుండా పోయింది మీకు. ఎందుకంటే అందరినీ నమ్మినారు, నమ్మి చాలా మోసపోయినారు. నమ్మి అందరికీ డబ్బులు ఇచ్చి అడగడం వలన, మీరు డబ్బులు ఇవ్వడం వలన, సో నమ్మి చాలా మోసపోయినారండి. దానివలన ఇప్పుడు ఎవరినైనా నమ్మాలన్నా, ఎవరినన్నా అడిగితే డబ్బులు అడిగితే ఇవ్వాలన్నా కూడా భయం అనేది ఏర్పడింది మీకు. సో డబ్బులతో ఎక్కువ అవస్థలు పడినారు కాబట్టే మీరు ఎవరికి ఇప్పుడు డబ్బు సహాయం చేయాలన్నా కూడా ఇష్టం లేదు. సో అందుకని అట్లాంటి పరిస్థితి వచ్చేసింది మీకు. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. హెల్త్ ప్రాబ్లమ్స్ వలన కూడా డబ్బులు ఖర్చు అయిందండి మీకు. హెల్త్ ప్రాబ్లమ్స్ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఆ డబ్బులు నిలుపుకోవాలని, ఆ డబ్బులు ఖర్చు పెట్టకూడదని అందరికీ చెడ్డైన టైం కూడా ఉంది. ఎందుకంటే డబ్బులు ఉండి ఉండి లేదు అని చెప్తున్నారు, డబ్బులు ఉన్నా కూడా వీళ్ళ దగ్గర లేదని అందరికీ చెప్తున్నారు, మాకు లేదు, మాకేమీ లేదని చెప్తున్నారు అనేటువంటి నింద కూడా మీకు వస్తుంది. సో అలాంటి పరిస్థితి అంతా ఎదుర్కొన్నారు. కానీ మీకు మంచి టైం వస్తుందండి. మీ సమస్యలన్నీ తీరిపోతాయి. మీకు మీరు అనుకోండే కోరిక నెరవేరుతుంది. డబ్బుల పరంగా ఫైనాన్షియల్లీ బాగా సెటిల్ అవుతారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది చూడండి, నెంబర్ 1గా వస్తుంది. మంచి పొజిషన్లోకి వస్తారు మీరు. సో మీకు సపోర్ట్, యూనివర్స్ సపోర్ట్ బాగుందండి. యూనివర్స్ సపోర్ట్ బాగుంది. తర్వాత మేషరాశి వాళ్ళకి, వృషభ రాశి వాళ్ళకి మీకందరికీ కొంచెం బాగుందండి ఇప్పుడు టైము. సో ఇక్కడ చూసుకుంటే కన్యా రాశి వాళ్ళకి కూడా బాగుంది. కన్యా రాశి అట్లా బాగా డబ్బులు బాగా వస్తాయి. ఇంకా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. సో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే అన్ని అవకాశాలు వస్తాయి మీకు డబ్బులు సంపాదించుకోవడానికి, తర్వాత లైఫ్లో డబ్బులు ఎక్కువ కూడబెట్టడానికి అట్లంతా కూడా మీకు అవకాశాలు వస్తాయి. అయితే దాన్ని బాగా పొదుపుగా చూసుకోవాలి. ఈసారి నుంచి ఇంకెట్లా డబ్బులు ప్రాబ్లం నష్టం పోకుండా, ఎవరికి ఇచ్చి అందరికీ ఇచ్చి నష్టపోకుండా ఎవరికి కూడా జాగ్రత్తగా పొదుపుగా చేసుకోవాలి అని ఇప్పుడు నిర్ణయం తీసుకుంటారండి.
పోయిండే కాలం అంతా ఇంకా పోయింది. సో ఇప్పుడు నుంచి జాగ్రత్తగా ఉండాలి అనే నిర్ణయం తీసుకుంటారు. మంచి టైం వస్తుంది. సో ఇక్కడ మీకు మంచి ఫ్రెండ్స్ కూడా బాగుంటారండి. మంచి ఫ్రెండ్స్ ఉంటారు మీకు. చిన్నప్పటి ఫ్రెండ్స్, ఇప్పటి ఫ్రెండ్స్ కంటే కూడా చిన్నప్పటి నుంచి ఉండేవాళ్ళు మీకు బాగా క్లోజ్గా ఉంటారండి. చిన్నప్పటి ఫ్రెండ్స్తో బాగా కలుస్తారు, చిన్నప్పటి జ్ఞాపకాలు పంచుకుంటారు, హ్యాపీగా ఉంటారు, రిలేషన్ని డెవలప్ చేసుకుంటారు, బిల్డ్ చేసుకుంటారు, గెట్ టుగెదర్ చేసుకుంటారు. చిన్నప్పటి విషయాలన్నీ చెప్పుకొని హ్యాపీగా ఉంటారు. వాళ్ళ విషయాలు మీరు అడిగి కనుక్కొని వాళ్ళ లైఫ్లో ఏం జరిగింది, చిన్నప్పుడు ఎలా ఉండిన్నారు అవన్నీ అనుకొని తెలుసుకొనేసి సంతోషంగా ఉంటారు. బాగుంటుంది. ఇక్కడ నైట్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది చూడండి. ఇక్కడ కూడా మీరు మంచి టాప్ పొజిషన్లో ఉంటారండి. జాబ్ పరంగా అయితే మంచి టాప్ పొజిషన్లో ఉంటారు. అది కాక కొంచెం ఆలోచన ఎక్కువ ఉంటుంది మీకు. ఎక్కువ ప్రతిదానికి ఎక్కువ ఆలోచిస్తారు. వెంటనే వెంటనే కోపం వచ్చేస్తుంది మీకు. చాలా దుడుకు స్వభావం అంటారు కదా, అలాగా కోపం తొందరగా వచ్చేస్తుంది. ఎవరైనా ఏదైనా మాట అన్నారంటే నిదానంగా ఆలోచించరు, వెంటనే ముందుకు వెళ్ళిపోతారు. దూకుడు స్వభావం లాగా వాళ్ళ మీదకి వెళ్ళిపోతారు. అయితే మీ పెద్దవాళ్ళు కొంచెం జాగ్రత్తలు చెప్తుంటారు మీకు, అలా అంతా అట్లా దూకుడు చేయొద్దు, దూకుడుగా ఉండొద్దు, మంచిగా ఉండు, మంచిగా మంచి పేరు తెచ్చుకో అని చెప్తుంటారు. కాకపోతే మీకు డబ్బులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మీ ఫ్రెండ్స్ కూడా కొంతమంది, అంటే ఇప్పుడు అయిండే ఫ్రెండ్స్, చిన్నప్పుడు ఫ్రెండ్స్ కాకుండా ఇప్పుడు రీసెంట్గా అయిండే ఫ్రెండ్స్ మీ డబ్బులతో వాళ్ళు ఎంజాయ్ చేయాలని చూస్తారు, మీ నుంచి డబ్బులు తీసుకోవాలని చూస్తారు. మీ దగ్గర డబ్బులు ఉన్నాయనే మీతో ఫ్రెండ్షిప్ చేస్తూ ఉంటారు వాళ్ళు. సో అది తెలుసుకోవాలి మీరు, జాగ్రత్తగా ఉండాలి. అటువంటి ఫ్రెండ్స్ని దూరంగా పెట్టండి. అటువంటి వాళ్ళకి మీరు దూరంగా ఉండండి. ఒక 10 రూపాయలు పోయినా పర్వాలే, ఒక 100 రూపాయలు పోయినా పర్వాలే అని అనుకొని వాళ్ళని దూరంగా పెట్టేయాలి అట్లాంటి ఫ్రెండ్స్ని. సో ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని చూసి మీతో జెన్యున్గా ఫ్రెండ్షిప్ చేస్తూ ఉండరండి. మీ మనసు అంటే మీ మనసు తెలుసుకొని అట్లా జెన్యున్గా ఉండరు. మీ డబ్బు కోసము మీతో యూజ్ అవుతారు మీరు అనేసి వాళ్ళు ఫ్రెండ్షిప్ చేస్తూ ఉంటారు. అట్లాంటి ఫ్రెండ్స్ ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే కదా. సో ఎందుకంటే చిన్న వయసు కాబట్టి వెంటనే కోపం వచ్చేస్తుంది. ఏదైనా పెద్దవాళ్ళు తల్లిదండ్రులు చెప్పినా కూడా వినరు, వాళ్ళ మీదకే ఎదురు తిరిగి మాట్లాడేస్తారు. కానీ మళ్ళీ వాళ్ళ సమస్యలు వచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళే అవసరమవుతారు, వాళ్ళే మీకు సమస్యలు సాల్వ్ చేస్తూ ఉంటారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా పిల్లలు కాబట్టి మీరు తల్లిదండ్రులు చెప్పినట్టు వినాలి. విన్న తర్వాత వాళ్ళు ఏం చెప్తారు అనేది చూసుకొనేసి జాగ్రత్తగా అడుగు వేయాలి. లేకపోతే సమస్యలు కొని తెచ్చుకునే పరిస్థితి వచ్చేస్తుంది, చాలా సమస్యలు వస్తాయి. అయితే మళ్ళీ మీ పేరెంట్సే మీ దగ్గరికి వచ్చి మీకు సాల్వ్ చేస్తారు ప్రాబ్లమ్స్. అయితే డబ్బుల విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మిమ్మల్ని ఈజీగా మోసం చేసి మీతో బాగా ఖర్చులు పెట్టిస్తారు. మీ ఫ్రెండ్స్ కావచ్చు, ఇంకా ఎవరైనా కావచ్చు, మీకు దగ్గరగా అయినట్టు ఉండేవాళ్ళు దగ్గరగా ఉన్నట్టు ఉంటారు. అయితే మీతో మంచిగా మాట్లాడుతూ ఉంటారు. కానీ అది ఎందుకు మాట్లాడుతుంటారు అని అంటే మిమ్మల్ని ఏదో అంటారు చూడండి, ఏమంటారు, భజన చేస్తారంటారు కదా, భజన బ్యాచ్ లాగా మిమ్మల్ని మీ దగ్గర నువ్వు ఇంద్రుడివి చంద్రుడివి, నీ దగ్గర చాలా డబ్బులు ఉంది, నువ్వు చాలా బాగా హెల్ప్ చేస్తావు మాకు, అట్లా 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 మాట్లాడుతూ ఉంటారు. సో మీరు తొందరగా వాళ్ళను నమ్మేస్తారు, బోళా శంకర్లాగా తొందరగా బోల్తా పడతారు మీరు. సో అట్లాంటి వాళ్ళ దగ్గర జాగ్రత్తగా ఉండండి. అప్పుడు మీరు మిమ్మల్ని మీరు తెలుసుకొని, అంటే కొంచెం వాళ్ళకి ఎక్కువ ఇవ్వకూడదు, ఎక్కువ సమస్యలు కొని తెచ్చుకోకూడదు, ఎక్కువ వాళ్ళు అడిగినట్లు డబ్బులు కూడా ఇవ్వకూడదని తెలుసుకోవాలండి. ఓకేనా? సో అలా ఉంది. ఏంజల్స్ ఏం వచ్చింది అంటే, ఏంజల్స్ ఇప్పుడు చూడండి మీకు టైం బాగుంది కాబట్టి ఇంత నష్టపోయినా కూడా, డబ్బుల విషయంలో నష్టపోయినా అంత అయినా కూడా మంచిగా టైం వస్తుందండి. ఇప్పుడు మీకు ఇక నుంచి డబ్బులు ఖర్చు కాకుండా మంచి టైం, పర్ఫెక్ట్ టైమింగ్ వస్తుంది. సో ఇక్కడ నుంచి జాగ్రత్తగా ఉండండి, మీ టైంని యూటిలైజ్ చేసుకోండి, మంచి టైంని యూటిలైజ్ చేసుకోండి అని వచ్చింది. ఇప్పటి వరకు ఓకే, సమస్యలు పడినారు, సమస్యలు ఉన్నాయి, చాలా సమస్యలతో మీరు సతమతమైనారు, డబ్బులు విషయంగా చాలా సమస్యలు వచ్చినాయి. సో ఆ డబ్బుల విషయంది అంతా పోయేసి మళ్ళీ బాగా ఇప్పుడు బాగుంటుంది, అదంతా పోయి మంచిగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఎస్ ఎస్ మీకు అబండెన్స్ వస్తుందా అంటే ఎస్ ఎస్ అని వచ్చింది. సో ఎస్ కార్డ్ అంటే మీరు ఏదైనా అనుకున్నా కూడా మీరు సక్సెస్ కావడానికి లైఫ్లో ఏదైనా చేయాలంటే అది కూడా ఎస్ అండి. ఇప్పుడు అన్నిటికీ ఎస్ ఎస్ అని చెప్తోంది. అంటే మీరు అడిగిన క్వశ్చన్కి ఎస్ అని వస్తుంది. మీ పరిస్థితి, మీ సమస్య తీరిపోతుందా, మీ హ్యాపీ లైఫ్ వస్తుందా అంటే ఎస్ అని వస్తుంది. మీకు జాబ్, మంచి జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయా, ఇప్పుడు డబ్బులు అంతా ఖర్చు అయిపోయింది కదా, చేతిలో డబ్బులు లేదు, ఇప్పుడు జాబ్ వస్తే కొంచెం డబ్బులు సంపాదించుకోగలుగుతారు, వస్తుందా అంటే ఎస్ అని వచ్చింది. సో అన్నిటికీ ఎస్ అని వచ్చింది కాబట్టి ఇప్పుడు మంచి టైమింగ్, మంచి టైం ఉంది, మీకు టైం వస్తుందండి. ఇంతవరకు పోయిందంటే పోయింది, ఖర్చు పెట్టేసినారు, చాలా బాధపడినారు, అంతా పోయింది, ఆ టైం అంతా వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇక్కడి నుంచి మీకు టైం బాగుంది. ఆ టైం అనేది త్వరలోనే మీకు ఇప్పుడు ఇంకా ఇప్పుడు ఈ మంత్ నుంచి ఇంకా బాగుంటుందండి. సో మీరు ఇప్పుడు వరకు పడిన కష్టాలని ఈ వీడియో ఎప్పుడైతే చూస్తారో అప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది మంచి టైం అనేది మీకు. దీనికి టైం అంటూ లేదు, ఎప్పుడు చూస్తారో, ఎప్పుడు ఒక నెల తర్వాత చూసినా అప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది మంచి టైము. ఎప్పుడైతే మీరు చూస్తారో అప్పటి నుంచి మీకు పర్ఫెక్ట్ టైమింగ్ అండి. సో అది తర్వాత భగవంతుడు ఏమి ఇచ్చినాడు మీకు, Ganapati, faith, faith, have faith. Ganesha's presence is a beacon of hope. So నమ్మండి, మీరు భగవంతుణ్ణి నమ్మండి, ఆయన మీకు, ఆయన ప్రెజెన్స్ ఉంది మీకు, అంటే ఆయన మిమ్మల్ని చూస్తూ ఉన్నారు. సో ఆయన నమ్మకం పెట్టుకోండి, ఆయన మీద నమ్మకం పెట్టుకోండి, భగవంతుని మీద నమ్మకం పెట్టుకుంటే ఆయన మీకు అన్నీ కల్పిస్తాడు. సో నమ్మండి ఫస్ట్, నమ్మకం లేని చోట ఏది నిలవదు. సో నమ్మకం అనేది మెయిన్.
సో కాబట్టి మీరు నమ్మకంతో హోప్ అనేది పెట్టుకోండి, ఖచ్చితంగా జరుగుతుంది. మీరు అనుకోండి జరుగుతుంది. ప్రొటెక్షన్ ఇక్కడ చూడండి, ప్రొటెక్షన్ మిమ్మల్ని ఖచ్చితంగా ఆయన ప్రొటెక్ట్ చేస్తున్నారు. Ganesha shields you from negativity చూడండి. సో నెగిటివిటీ నుంచి మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తున్నారు ఆయన. కాబట్టి మీరు ఆయన్ను బాగా నమ్ముకోండి, భగవంతుడిని, మీ ఇష్ట దైవాన్ని. మీకు నిజంగానే గణేశుడు, గణపతి అంటే ఇష్టం అయితే ఆయన్ను బాగా ప్రార్థించండి. ఎప్పుడు అనుకుంటూ ఉండండి, ఓం గం గణపతియే నమః అనేది కూడా ఉచ్చరిస్తూ ఉండండి, చాలా మంచిది. మనకు ఏ విఘ్నాలు రాకుండా ఉంటాయి, ఆటంకాలు రాకుండా ఉంటాయి. సో ఆయన్ను ఎప్పుడు అనుకుంటూ ఉంటే ఆయన మనకు నెగిటివిటీని దూరం చేస్తారు. మీకు ఆయన నెగిటివిటీని దూరం చేస్తారు, ప్రొటెక్షన్ ఇస్తారు, మీకు ప్రొటెక్షన్ ఇస్తారు. కాబట్టి మీకు ఇప్పుడు టైం బాగుందండి. ఇంతవరకు పడిన కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఇప్పటి నుంచి కూడా టైము మీకు మంచి టైం వస్తుంది. సో ఆ ఏంజల్స్ కానీ, యూనివర్స్, తర్వాత భగవంతుడు అందరూ కూడా మీకు సపోర్ట్గా ఉండి మీకు చెప్తున్నారు ఎలా ఉండాలి, ఎలా ఇప్పుడు నుంచి మీరు ఎలా నడుచుకోవాలి అనేది ఇప్పుడు ఇక్కడ బాగా చెప్తున్నారు. సో దూకుడు స్వభావం తగ్గించుకుంటే, కొంచెం కోపము అంతా తగ్గించుకొని పెద్దలు చెప్పినట్టు వినండి. అలాగే ఇది పెద్దవాళ్ళకు కనెక్ట్ అయ్యేటట్టయితే అదే కొంచెం డబ్బులు ఖర్చు అవుతాయి, కొంచెం డబ్బుల దగ్గర జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా ఎవరిని నమ్మకండి, అనవసరంగా ఎవరికి ఇవ్వకండి. ఇచ్చినారంటే మళ్ళీ మీ దగ్గరికి రావు ఆ డబ్బులు. మీరు పొరపాటునైనా ఆ డబ్బుల విషయంలో ఎవరికైనా డబ్బులు ఇచ్చినారంటే వాళ్ళు మంచిగా మాట్లాడి ఇచ్చినారంటే అవి మళ్ళీ తిరిగి వస్తాయనేది నమ్మకం లేదండి. సో కాబట్టి మీకు తర్వాత ఇప్పుడు వరకు కష్టాలు పడినారు, ఈ కష్టాలన్నీ తీరిపోయే టైం వచ్చేసింది. ఈ వీడియో ఎప్పుడు చూస్తారో అప్పటి నుంచి మీకు పర్ఫెక్ట్ టైమింగ్ అనేది స్టార్ట్ అవుతుందండి. సో ఇది ఎవరికైనా అవసరం అవుతుంది, ఇట్లాంటి పరిస్థితి ఉంది అంటే వాళ్ళకు కూడా వీడియోని షేర్ చేయండి. సో ఇదండి ఈరోజు రీడింగు, చాలా బాగా వచ్చింది, మంచిగా వచ్చింది మీకు. సో ఇది ఎట్లుంది అని అంటే ఇప్పుడు మనం ఒక క్వశ్చన్కి అడిగినామంటే అక్కడికి దానికి పర్ఫెక్ట్గా వస్తాయి కార్డ్స్. అలాగే మనం భగవంతునికే వదిలిపెట్టేసి ఎవరికి కనెక్ట్ అవుతుందో చూడండి అని చెప్తే ఆయన ఎవరికి కనెక్ట్, ఆ ఎనర్జీస్ ఎవరికి కనెక్ట్ అవుతాయో అలాగే వచ్చింది. ఇప్పుడు ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ దీనివలన దీంట్లో వచ్చిందండి. సో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తర్వాత ప్రొఫెషను దాని గురించి వచ్చింది. సో ఇదండి రీడింగు. మీరు దీన్ని క్లెయిమ్ చేయాలి అనుకుంటే, ఇది మీకు కనెక్ట్ కావాలనుకుంటే మీరు తప్పకుండా లైక్ చేసి వీడియోస్ని షేర్ చేయండి. అప్పుడు మీకు ఈ మన వీడియోస్కి ఎనర్జీస్కి కనెక్ట్ అవుతుంది. సో దీనికి క్లెయిమ్ చేయాల్సిన నెంబర్స్ 55 అండి, 55 అని చేయండి, ఓకేనా? 55 అని చేస్తే మీకు ఈ వీడియో మీకు కనెక్ట్ అవుతుంది, ఓకేనా? మళ్ళీ మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు, నమస్తే.